గూటుపల్లె గ్రామం గ్రామంలో నంద్యాల జిల్లా గూటుపల్లె గ్రామంలో betamcherla మండలంలో మన దర్గా చాలా ప్రత్యేకమైన స్థలము. ఈ మండలంలో ఎక్కడ, ఈ మండలంలోనే కాదు, ఈ నంద్యాల జిల్లాలో కానీ కర్నూలు జిల్లాలో కానీ ఇలాంటి దర్గా ఎలాంటి ఏ ప్లేస్లో కూడా లేదు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా ఘనంగా ఉరుసు జరుగు జరుగుతుంది. అలాగే కొన్ని పకీరులుగా అనుకోండి, వాళ్ళ విన్యాసాలు అనుకోండి, మా యొక్క దర్గాలో ఉన్న పెద్దరాజు స్వాముల వారి యొక్క ఆశీర్వాదాలతో మహిమలు, ఆయన చేసిన చాలా చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ మా ఊర్లో ప్రతి హిందూ కానీ ముస్లింలు కానీ అందరం కలిసిమెలిసిగా అందరం ఏకతాటిపైగా వచ్చి ప్రతి సంవత్సరము చాలా ఘనంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం కానీ, ఇతర రాష్ట్రాల నుంచి పకీరోళ్ళు కానీ ఇంకా భక్తులు కానీ చాలామంది వచ్చి ఆయన ఆయన పూజ పుర పురస్కారాలు పురస్కరించుకొని పో- పోవడం జరుగుతున్నది.
మహిమలు మహిమలు.
ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుగుతున్న జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా చాలా మా చాలా వేడుకలు జరిగినాయి. చాలా ప్రత్యేకంగా చాలామంది రావటం కూడా జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. దగ్గర దగ్గర నాలుగు వందల అరవై సంవత్సరాల నుంచి ఇలాగే నడుస్తూ ఉంది. ఇంకా ఇంకా ఘనంగా రాబోయే కాలం కూడా ఇంకా చాలా ఘనంగా నడవాలని అందరం కలిసి ఆయన పెద్దరాజు స్వాముల వారికి ప్రార్థిస్తున్నాము.
పదకొండు వందల యాభై ఐదు అంటే ఐదు వందలు ఆరు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి ఇక్కడ ఈ పెద్దరాజు స్వాముల వారి ఉత్సవాలు. కుల మతాలకు అతీతంగా ఇక్కడ ముస్లిమ్స్, హిందువులు, క్రైస్తవులు అనే సంప్రదాయం లేకుండా అందరూ ఏకతాటిపై నడుచుకొని పెద్దరాజు స్వాముల వారి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. గోవా, రత్నగిరి, బెలగాం, నాగ్పూర్, వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అతీతంగా వచ్చి వారి స్వాముల వారి ఉత్సవాన్ని తిలకిస్తున్నారు. ఇక్కడ గంధం వచ్చేసి ముప్పై ఒకటి నైట్ తెల్లవారుజామున నాలుగున్నర నుంచి స్టార్ట్ అవుతుంది. ఉర్సు వచ్చేసి ఒకటో తేదీ స్టార్ట్ అవుతుంది. కిస్తీ వచ్చేసి రెండో తేదీ నుంచి ముగుస్తుంది జాతర ద్వారా. ఇప్పుడు వాళ్ళ భక్తుల కోరికలు ఏమి ఉన్నాయని తీర్చుకునేది భక్తులు అతీతంగా పాల్గొంటారు ఇక్కడ. ముందు ముందు ఇంకా కుల మతాలకు అతీతంగా ముస్లిం, హిందూ, క్రైస్తవులు లేకుండా అందరూ కలిసికట్టుగా ఇంకా మేము పెద్దరాజు స్వాముల ఉత్సవాన్ని ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
Jari.